స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
కెరియర్లో ఎదగాలంటే నెట్‌వర్కింగ్ చాలా ముఖ్యం అని అందరూ అంటూ ఉంటారు కదా. కానీ ఎన్నో ఈవెంట్స్కి వెళ్లి వందల చేతులు కలిపి బిజినెస్ కార్డులు పంచుకున్నా చివరికి ఏమీ జరగనట్టు ఎప్పుడైనా అనిపించిందా? ఏమో, బహుశా మనం ఆడుతున్న గేమే రాంగేమో. సరే, ఈ రోజు మనం ఈ ట్రెడిషనల్ నెట్‌వర్కింగ్ కథ పక్కన పెట్టి అసలైన కనెక్షన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. అసలు అధికారం కావాలని అడిగేవాడు దానికి అర్హుడే కాదట. ఇది నేను చెప్పింది కాదు, సుమారు ఐదు వందలేళ్ల క్రితం ఒక ఫిలాసఫర్ చెప్పిన మాట. చూడ్టానికి చాలా పాతమాటలా ఉన్నా ఈ ఒక్క వాక్యం ఇప్పుడు మనం చేసే నెట్వర్కింగ్లో ఉన్న ఒక పెద్ద తప్పుని ఎలా బయటపడుతుందో చూద్దాం. అసలు మన మొత్తం డిస్కషన్కి ఇదే బేస్. సో ఈ రోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ బలహీనమైన అప్రోచ్ అంటే ఏంటో చూద్దాం. తర్వాత నెట్‌వర్కింగ్ ఎందుకు ఒక లో స్టేటస్ గేమ్గా మారిందో తెలుసుకుందాం. ఆ తర్వాత machiavelli మాటల్లోని నిజాన్ని అర్థం చేసుకుని వెంబడించడం మానేసి ఆకర్షించడం ఎలాగో నేర్చుకుందాం. ఫైనల్గా మన విలువను మనం నిర్మించుకోవడానికి ఒక క్లియర్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. సరే, ముందుగా అసలు ప్రాబ్లం రూట్ ఎక్కడుందో చూద్దాం. చాలా మందికి తెలియకుండానే వాళ్ల వాల్యూని వాళ్లే తగ్గించేసుకుంటున్నారు. అసలు ఈ రాంగ్ అప్రోచ్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఒకసారి ఆలోచించండి. ఒక రూంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లి మాట్లాడాలి, ప్రతి ఒక్కరికి తన బిజినెస్ కార్డ్ ఇచ్చేయాలి అని ఒక్కటే ఆరాటపడే ఒక వ్యక్తిని ఊహించుకోండి. పాపం, తను చాలా కష్టపడి కనెక్షన్స్ పెంచుకుంటున్నాను అనుకుంటాడు. కానీ నిజమేంటంటే ఈ ఆరాటమే తన విలువను తగ్గించేస్తుంది. అయితే ఆ వ్యక్తి ప్రవర్తన జస్ట్ ఒక సింప్టమ్ మాత్రమే. అసలు సమస్య మొత్తం ఈ నెట్‌వర్కింగ్ అనే గేమ్లోనే ఉంది. అందుకే కదా అది మనకి అంత ఫేక్గా, ఖాళీగా అనిపిస్తుంది. ఎందుకో ఇప్పుడు కొంచెం డీప్గా చూద్దాం. ఈ సీన్ మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక యంగ్ గ్రాడ్యుయేట్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక సీనియర్ దగ్గరకు వెళ్తాడు. చూడటానికి అదో రెస్పెక్ట్ఫుల్ సంభాషణలానే కనిపిస్తుంది. కానీ దాని వెనుక ఒక అవసరం దాగుంది. ఇక్కడే గేమ్ మొత్తం ట్రాక్ తప్పుతుంది. వింటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ కేవలం మూడు సెకండ్లు అంతే. ఆ మాటలు మొదలైన మూడే మూడు సెకండ్లలో ఆ సీనియర్ వ్యక్తి మైండ్లో ఒక జడ్జ్మెంట్ వచ్చేస్తుంది. ఓకే, ఇతనికి నా నుంచి ఏదో కావాలి. అంతే, ఆ ఒక్క క్షణంలోనే ఆ సంబంధం కాస్త ఒక ట్రాన్సాక్షన్గా మారిపోతుంది. సో నెట్‌వర్కింగ్ ఎందుకు ఇంత ఫేక్గా అనిపిస్తుంది అంటే, దాని గుండెలోనే ఈ ట్రాన్సాక్షన్ ఉంది. అదొక కనెక్షన్స్ అనే ముసుగులో జరిగే ఒక డీల్ లాంటిది. ఇక్కడ అడిగేవాళ్లెప్పుడూ తక్కువ పొజిషన్లోనే ఉంటారు. ఈ లో స్టేటస్ గేమ్ అనేది ఏదో ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఇది హ్యూమన్ నేచర్లో ఎప్పణ్నుంచో ఉంది. అసలు విషయం ఏంటంటే, ఐదు వందల ఏళ్ల క్రితం machiavelli అనే ఫిలాసఫర్ పవర్ రిలేషన్స్ గురించి చెప్పిన మాటలు వింటే షాక్ అవుతారు. ఈ రోజుకి కూడా అచ్చు గుద్దినట్టు సరిపోతాయి. అప్పట్లో రాజుల కొలువుల్లో అధికారం కోసం ఏ ఆటలైతే ఆడేవారో, ఇప్పుడు అవే ఆటలు లింక్డ్ఇన్లోనూ కాన్ఫరెన్స్ రూమ్స్లోనూ జరుగుతున్నాయి. జస్ట్ ప్లేస్ మారింది అంతే. కానీ గేమ్ రూల్స్ మాత్రం అస్సలు మారలేదు. ఒకరు నెట్‌వర్కింగ్ అని చెప్పి ఇంకొకరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ల బాడీ లాంగ్వేజ్, వాళ్ల ఎనర్జీ అన్నీ కలిసి ఒకే ఒక సిగ్నల్ పంపుతాయి. అదేంటంటే, నాకు మీ నుంచి ఏదో కావాలి. ఈ ఒక్క సిగ్నల్ చాలు, అవతలి వాళ్ళని వెంటనే ఒక హై పొజిషన్లో, మనల్ని ఒక లో పొజిషన్లో పెట్టేస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం చేజ్ చేయటం, అడగటం ఇదంతా ఒక లో స్టేటస్ గేమ్ అని ఒప్పుకుంటే, మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? నిజంగా సక్సెస్ఫుల్ హై స్టేటస్ పీపుల్ ఈ గేమ్ని కంప్లీట్గా వేరేలా ఆడతారు. వాళ్ళెలా ఆడతారో చూద్దాం. ఇక్కడే అసలైన మైండ్ సెట్ షిఫ్ట్ రావాలి.
వెంబడించటం ఆపేసి ఆకర్షించటం మీద ఫోకస్ పెట్టాలి. అవకాశాల కోసం మనం పరిగెత్తటం కాదు, మనమే ఒక విలువైన అవకాశంగా మారాలి. అలా మారినప్పుడు కరెక్ట్ పీపుల్ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. సింపుల్గా చెప్పాలంటే అడిగే స్టేజ్ నుంచి నిర్మించే స్టేజ్కి మారడం. ఒక్క నిమిషం, ఇది అహంకారం అనుకుంటే పొరపాటే. ఏదో ప్రపంచాన్నే మార్చేయాలన్నంత పెద్ద విషయం కూడా కాదు. ఇది సింపుల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి. మనమున్న ఫీల్డ్లో మన స్కిల్స్తో మనం ఇవ్వగలిగిన బెస్ట్ వాల్యూని క్రియేట్ చేయడం. మన పనితోనే మనల్ని మనం పరిచయం చేసుకోవడం, అంతే. సరే, విలువైనదిగా మారటమంటే అదేదో గాల్లో మేడలు కట్టటం కాదు. దీన్ని నిర్మించడానికి ఒక క్లియర్ బ్లూ ప్రింట్ ఉంది. ఆ అట్రాక్షన్ పవర్ను పెంచే మూడు మెయిన్ పిల్లర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ బ్లూ ప్రింట్లో మూడే మూడు పార్ట్స్ ఉన్నాయి. నంబర్ వన్, డిమాండ్లో ఉన్న ఒక రేర్ స్కిల్ నేర్చుకోవడం. నంబర్ టూ, ఆ స్కిల్ని ప్రపంచానికి కనిపించేలా చేయడం. ఎందుకంటే ఎవరికీ తెలియని స్కిల్ ఉండి ఏం లాభం? వేస్ట్. ఇక మూడోది అన్నింటికన్నా కష్టమైంది, నిజమైన ఓపిక. ఎందుకంటే ఇది రాత్రికి రాత్రే జరగదు. ఒక రైటర్ని తీసుకోండి, లేదా ఒక డిజైనర్ని తీసుకోండి. వీళ్ళిద్దరి స్టోరీలో ఒకే కామన్ పాయింట్ ఉంది. వాళ్ళు ఎవర్నీ చేజ్ చేయలేదు. వాళ్ళు జస్ట్ వాళ్ళ పనిని కన్సిస్టెంట్గా, పబ్లిక్గా చేస్తూ వెళ్లారు, అంతే. కొంత టైం తర్వాత వాళ్ళ పనే వాళ్ల గురించి మాట్లాడింది. ఆపర్చునిటీస్ వాటంతట అవే వచ్చి తలుపు తట్టాయి. ఓకే, థీరీ అంతా బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా దీన్ని ఎలా చేయాలి? ఇప్పుడు మనం అసలు మ్యాటర్కి వద్దాం. ఈ రోజు నుంచే ఈ గేమ్ని మార్చడానికి ఒక క్లియర్ సిక్స్ మంత్స్ ప్లాన్. ఈ ప్లాన్లో కొన్ని రూల్స్ వినడానికి కొంచెం వింతగా అనిపించొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆరు నెలలు అసలు నెట్వర్కింగ్ ఈవెంట్స్కి వెళ్ళొద్దు. దానికి బదులుగా చేసిన పనిని పబ్లిక్గా షేర్ చేయడం మీద ఫోకస్ పెట్టాలి. వంద మంది పరిచయస్తుల కన్నా ఐదుగురు వాల్యుబుల్ పీపుల్ చాలు. ఈ షిఫ్ట్ అనేది కెరియర్నే కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా మళ్లీ నిలబెడుతుంది. అంటే ఒకరి అవసరం మీద ఆధారపడే రిలేషన్స్కి బదులుగా ఇద్దరు విలువైన వ్యక్తుల మధ్య మ్యూచువల్ రెస్పెక్ట్తో కట్టిన ఒక బలమైన బ్రిడ్జ్ లాంటివి నిర్మించుకోవాలి. ఇది కేవలం కెరీర్ స్ట్రాటజీ మాత్రమే కాదు, నిజమైన సమానమైన హ్యూమన్ కనెక్షన్స్ని బిల్డ్ చేసే పద్ధతి. సో చివరిగా ఒకే ఒక ప్రశ్న. ఎలాంటి వ్యక్తిగా ఉండాలనుకుంటున్నారు? ఎప్పుడూ చేస్ చేసేవాళ్లలాగనా, లేక ఇతరులు వెతుక్కుంటూ వచ్చేవాళ్లలాగనా? ఈ లో స్టేటస్ గేమ్ ఆడటం ఆపేసి మన సొంత రూల్స్తో అసలైన విలువ మీద ఒక కొత్త గేమ్ని మొదలుపెట్టే టైమొచ్చింది.